Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉండడం, మరోవైపు తెలుగుదేశం, జనసేన పార్టీలు పొత్తులో భాగంగా కలిసి ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించడంతో ఆ కూటమి సైతం బలంగా ఉంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలు దక్కించుకోబోతుంది అనేది ఉత్కంఠ రేపుతుంది. ఎన్నికలకు రోజులు సమీపిస్తున్న తరుణంలో ఈ సీట్లపై అనేక అంచనాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, అనేక సర్వేలు సైతం తమ సర్వే ఫలితాలను విడుదల చేస్తూ రాజకీయాన్ని కాస్త మరింత హాట్ టాపిక్గా మారింది. 2024 ఎన్నికల్లో ఏపీలో మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వచ్చే ఎన్నికల్లో TDP జనసేన కూటమి 104 స్థానాల్లో గెలుపొందడం ఖాయమని సర్వేలో స్పష్టం చేసింది. ఇకపోతే అధికార వైసీపీ కేవలం 49 సీట్లకే పరిమితం కాబోతుందని తెలుస్తుంది. మిగిలిన 22 నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్లుగా గట్టి పోటీ ఉంటుందని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే ఏపీలో 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. లోక్సభ స్థానాల విషయానికి వస్తే TDP జనసేన కూటమి 18 స్థానాలను కైవసం చేసుకుంటుందని Pioneer Poll Strategy Private Limited సర్వేను వెల్లడించింది. ఇకపోతే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 స్థానాలకే పరిమితం కాబోతుందని తెలిపింది. గత ఎన్నికల్లో వైసీపీ 22 లోక్సభ స్థానాల్లో గెలుపొందింది. అయితే 2024 ఎన్నికల్లో ఆ సంఖ్య కేవలం 7 స్థానాలకే పరిమితం కాబోతుందని Pioneer Poll Strategy Private Limited స్పష్టం చేసింది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.